సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆయన ఖదీజతుల్ కుబ్రా రజియల్లాహు తాలా అన్హా వారు చనిపోయిన తర్వాత ఎవరిని నికా చేసుకోవాలి అని సంశయంలో ఉన్నప్పుడు వారికి ఒక కల వచ్చింది. ఆ కలలో, ఇది బుఖారీలో ఉన్నటువంటి హదీస్, ఇది ఏదో జైఫ్ హదీస్ కాదు. బుఖారీ ముస్లిం హదీస్ అంటే ఇంకా దాంట్లో మనం డౌట్ చేయాల్సిన అవసరం లేదు. అస్సహీహీన్ ముత్తఫకున్ అలై అన్నారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు జిబ్రాయిల్ ఇస్లాం వారు వచ్చి ఒక ఎర్రటి పట్టు వస్త్రాన్ని ఇచ్చి ఈమె ఇహపర లోకాలలో మీకు భార్య అని వెళ్ళిపోయారు చెప్పి. దాన్ని తెరిచి చూస్తే అందులో ఎవరున్నారు? ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా సిద్దీకా ఉన్నారు. అల్లాహు అక్బర్. కాబట్టి మీరు ఏం చూసి తలాఖ్ ఇవ్వాలనుకుంటున్నారు? ఒకసారి సంబంధం తెచ్చిన వాడిని చూడండి అన్నారు. కాబట్టి ఈ హదీస్ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనము సంబంధం తేవడానికి బ్రోకర్లను పెట్టుకుంటున్నామా, విశ్వాసులు తెచ్చిన సంబంధాలు తీసుకుంటున్నామా? ఎంతోమంది నమాజ్కి వచ్చే యువకులు, మౌలి సాబ్ ఎవరో ఒక 10 సంవత్సరాల తర్వాత కనిపిస్తాడు, గడ్డం ఉండదు, నమాజ్ చదువుతుంటాడు, అన్నీ తహజ్జుద్ చదువుతుంటాడు, అన్నీ ఉంటాయి. ఒక 5 సంవత్సరాల తర్వాత కనిపిస్తే గడ్డం ఉండదు, నమాజ్ చదవడు, వాడు ఒక భికారిలాగా కనిపిస్తాడు. ఏందిరా అంటే పెళ్లి చేసుకున్నానండి, నాతో ఒక ఆట ఆడుకుంటుంది, వీడితో ఒక ఆట గేమ్ ఆడుకుంటుంది, ఇంకంతే. ఏమ్రా నమాజ్ దర్గాకి వెళ్తున్నానండి అంటాడు. అల్లాహ్, ధర్మం ఏమైపోయింది వీడిది? కాబట్టి మంచి వంశం.